ఈ ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ అలాగే నేచర్తో మీరు కనెక్ట్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా ఈ యొక్క మహాలొద్ద జలపాతాన్ని అయితే మీరు విజిట్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు అడవుల మధ్య ఉన్నటువంటి మహాలొద్ద జలపాతాన్ని అయితే చూడబోతున్నాం.
ఈరోజైతే సంబర పోలమాంబ పండగ అయితే జరుగుతూ ఉంటుంది. అన్న ఏంటన్నా ఇది?
అవి విత్తనాల పండుగ.
విత్తనాల పండగ. ఎవరు మన గిరిజనులు చేసుకుంటారు ఈ పండగ?
గిరిజనులు.
ఏమేమి ఇస్తారన్నా? ఇది ఎవరికి ఈ నైవేద్యం?
అంటే మా ఊరికి.
మీ ఊరు తరపున.
ఊరికి.
దేవత పేరు ఏం పేరు?
ఈ ఇప్పుడు విత్తనాల పండుగ అంటే మనం భూమికి భూమి పూజ.
భూమి పూజ చేస్తారు. ఓకే ఓకే.
దాంట్లో
ఏంటి బియ్యము ఇలా అన్నీ కూడా నైవేద్యంగా ఇస్తారా?
నైవేద్యం బియ్యం, పసుపు.
చూసారు కదా, ఇదంతా కూడా పశువులకి దానాగా ఈ యొక్క గడ్డినైతే మా ప్రాంతంలో ఉపయోగిస్తారు. చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో.
ఇప్పుడైతే మనం నంద విలేజ్లో ఉన్నామండి. ప్రజెంట్ మేము లొద్ద వాటర్ ఫాల్కి అయితే వెళ్తూ ఉన్నాం. మన పార్వతీపురం నుండి లేదా సాలూరు నుండి రావాలన్నా నంద గ్రామం అయితే తప్పనిసరిగా చేరుకోవాల్సి ఉంటుంది. నంద ఇది ఒక గిరిజన గ్రామం అండి. ఈ వీడియోని చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి.
మనం నంద విలేజ్ దాటాక ఈ విధంగా రెండు దారులు అయితే ఉంటాయి. ఈ దారిలో వెళ్తే మనం మార్నింగ్ వెళ్తాం, అలా కాకుండా ఈ దారిలో మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా వెళ్తే మనం లొద్దా వాటర్ ఫాల్కి చేరుకుంటాం. ఈ ప్రాంతం అంతా చూడండి, చుట్టూ కొండలే ఉన్నాయి. అలాగే ఇక్కడ వేసవిలో కూడా జొన్న పంట అయితే వేశారు. ఎలా ఉందో మీరు కూడా చూడండి.
మనం వచ్చే దారిలో ఈ విధంగా కల్వర్ట్ అయితే ఉంటుందండి. కల్వర్ట్ పైన మనం 4 km Loddha waterfall అని అయితే రాసి ఉంటుందండి, అంది రైట్ సైడ్ అని. ఇక్కడ నుండి మనం 4 km ఇంకా మనం లొద్ద వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఫోల్ కనబడుతూ ఉంది కదండి, అక్కడ నుండి అయితే మనం ఆఫ్ రోడ్డు వెళ్ళాల్సి ఉంటుంది కొండపైకి. ఇక్కడ నుండి మనం మట్టి రోడ్డు అయితే ఉంటుందండి, కంప్లీట్గా హాఫ్ రోడ్ అయితే వస్తుంది. ఇక్కడ నుండి మనం 4 km అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనం జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది.
లొద్దా వాటర్ ఫాల్కి వెళ్తున్న మార్గ మధ్యంలో ఈ అమ్మ వాళ్ళు అయితే మాకు కనిపించారు. పలకరించాము. మీరు ఎక్కడి నుండి వచ్చారని అంటే లొద్దా నుండి అంటున్నారు.
కొండ మేకలు కాదండి. ప్రజెంట్ అయితే మేము హిల్ టాప్ ఏరియాలో మేము ఉన్నామండి. మేము కింద నుండి అయితే పైకి రావడం జరిగింది. ఈ రోడ్ మీకు కనబడుతుంది కదా, అక్కడ నుండి అయితే మేము రావడం జరిగిందండి. అక్కడ నుండి మేమైతే నడుచుకుంటూ వచ్చామండి. మా వెహికల్స్ అయితే ఎక్కలేదు, ఒక చోటు ఉంచేసి నడుచుకుంటూ వచ్చాం. ప్రజెంట్ మేము నడుస్తూనే ఉన్నాం. ప్రజెంట్ మేమైతే మొబైల్ ట్రబుల్ ఇచ్చింది, సో నడిచి అయితే వెళ్తున్నామండి. మనం ఇంకా మన ఒక జంక్షన్ మీకు చూపించాను కదండి, అక్కడ నుండి దాదాపుగా 3 km వచ్చిన తర్వాత ఇంకా పైకి వచ్చామండి. చాలా హిల్ టాప్ ఏరియా ఇది వచ్చేసి. ఎదురుగా చూడండి, ఇది ఒక చింతం వలస ఏదో ఊరైతే ఉంటుంది, కొండ ఆనుకుని అయితే ఉంటుంది. ఈ విధంగా మనం లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే యువతల వ్యూ అయితే మీకు చూపిస్తాను. వాళ్ళు వచ్చేసి కింద ఒక దారి కనబడుతుంది కదండి, ఆ దారి గుండా అయితే వీళ్ళు పైకి ఎక్కి వచ్చారు. వీళ్ళు నాకు తెలిసి నందాకి వెళ్తున్నారేమో. ఇక్కడ నుండి లొద్ద ఎంత దూరం ఉంటుంది?
దూరం లేదు, ఇక్కడ దగ్గర.
దగ్గరేనా? ఏ ఊరు మీది?
లద్ద.
లొద్దేనా? ఎక్కడికి వెళ్తున్నారు?
దెప్పరాయి సార్.
అంటే అది ఇక్కడ మనకి నందా దగ్గరలోనా?
లంద దగ్గర కాదు, ఇక్కడ పొలం ఉంది కదా, అక్కడ రెండు పాకా బిల్డింగ్ ఉంది అక్కడ.
ఓకే, కింద కింద వచ్చాము.
కింద.
ఎందుకంటే ఈ ఏరియా కొత్త కదా, దూరము మాకు.
కొత్త అంతా చాలా దూరం కదా. మనకు కూడా శ్రీకాకుళం ఏరియా వస్తే మాకు కూడా అలాగే తెలుస్తుంది, తెలియదు కదా.
అవునవును.
కొత్త వాళ్ళు ఇంకా పంట వాళ్ళతో కలిసి రావచ్చు.
అందుకే ఈ ఏరియా మనకి తెలిసిన అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మేమైతే వచ్చాము.
అంతేనా?
Okay okay, thank you.
ఉన్నారా?
బాగున్నాం.
ఏం పేరు అన్నయ్య?
రాము, మెల్లక రాము.
రామ. మెల్లికి రాము. మెల్లికలు మా కన్నీళ్ళు అవుతారు.
అవునులే.
ఏ ఊరు అన్నయ్య?
చింతమల.
చింతమల్ల. అయితే ఇటు ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు?
అంతే, మేము ఉన్నది బొబ్బిలి పక్కన ఉన్నాము, మోసేవలస. ఇక్కడ నుంచి అక్కడ దిగాము.
మోసేవాల్సి. అవునా? నేనెలా మీకు తెలుసు?
తెలుసు, అప్పుడే తెలుసు, అప్పుడు తెలుసు.
ఎలా తెలుసు అన్న? ఎలా తెలుసు?
అంతే, యూట్యూబర్ కదా, వీడియో అక్కడి నుంచి తెలుసు.
అవును, thank you అన్నయ్య నన్ను చూసి గుర్తుపట్టినందుకు.
Okay
ఫ్రెండ్స్, మా ఈ గిరిజన ప్రాంతంలో చాలా కష్టమండి. కొండల్లో మా గిరిజనులు అంటే మనకి సిటీస్లో ఉంటే అన్ని వస్తువులు మనకు దొరుకుతాయి. ఇలాంటి మా అడవి ప్రాంతంలో సిటీలో ఉన్నటువంటి వస్తువులు కావాలంటే చాలా కష్టం. ఇక్కడ నేచర్తో, ఇక్కడున్న ప్రజలతో మమేకమైతే ఇలాగే మన వీడియోస్ ద్వారా, అలాగే మనం చేసే పనుల ద్వారా గుర్తుపట్టి మనకి ఆత్మీయంగా దగ్గర అవుతూ ఉంటారు. సో ఇలాంటి ప్రేమాభిమానాలు మన గిరిజన ప్రాంతాల్లో దొరుకుతాయి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాతో పాటు మన ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చున్నారు ఈరోజు. సో చాలా హ్యాపీగా ఉంది. సో ఇగోండి <laughs> కృష్ణబాబు గారు, అలాగే లావరాజ్ అన్న, వీళ్ళందరూ మన మన్యం నుంచి యూట్యూబ్ క్రియేటర్స్. సో మనతో పాటు రామన్న కూడా ఈరోజు మనల్ని ఇక్కడ గుర్తుపట్టి బండి ఆపి మనతో మాట్లాడడం అయితే జరిగింది. చాలా హ్యాపీగా ఉందన్న.
okay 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 okay, సరే అయితే.
Thank you. వస్తాం. ఇదంతా కూడా చూడండి కొండపోళ్ళు. కొండపోళ్ళు నడుమ ఇక్కడైతే మనకి చిన్న రహదారి అయితే ఉంటుంది. ఆ కొండలు చూస్తున్నారు కదా, ఆ కొండల మీద చాలా గిరిజన గ్రామాలు అయితే ఉంటాయి. ఇంకా లొద్దా వాటర్ ఫాల్కి మేమైతే వెళ్తూ ఉన్నాం.
మనమైతే ఇప్పుడు లొద్ద గ్రామానికి అయితే చేరుకున్నామండి. లొద్ద గ్రామం ఈ విధంగా ఉంటుంది. చుట్టూ మీరు చూడండి, మొత్తం పచ్చని చెట్లు, కొండ, ఇవన్నీ మొత్తం పొడి వ్యవసాయమే కనబడుతుంది. ఇక్కడ వస్తే మీరు తప్పకుండా మీరైతే ప్రకృతిని ఆస్వాదిస్తారు, అంత బాగుంటుంది.
హాయ్ అండి, మనమైతే ప్రజెంట్ లొద్దా విలేజ్లో ఉన్నాం. లొద్దా విలేజ్ వరకే రోడ్డు అండి, ఎంతవరకైనా. ఎక్కడి నుండి వెహికల్స్ ఏమీ అవ్వవు. ఇక్కడే మనం పార్క్ చేసుకోవాలి బళ్ళన్నీ కూడా. చూస్తున్నారు కదా, పైన బోల్డ్ అండి హిల్ టాప్ విలేజెస్ ఉన్నాయండి. చింతామల, బందపాయి, సిరివర, అలాగే ఒడిశా కూడా వెళ్ళిపోవచ్చు, నారాయణపట్నం, సిమిల్ కూడా. ఈ కనిపించే విలేజెస్ అన్నీ కూడా ఇటు ఆంధ్ర ఒడిశా బార్డర్లో సరిహద్దులో ఉన్నామండి మనం. ఇదిగోండి, ఇలా వెళ్తే లొద్దా వాటర్ ఫాల్ వచ్చేసి ఎక్కడ నుండి ఒక 1 km ఉంటుంది. లొద్దా విలేజ్ నుండి దగ్గరలో ఉన్నాం మనం, అలా వెళ్ళిపోవచ్చు.
అన్న బాగున్నారా?
అన్న బాగానే ఉంది.
మీదే ఊరు?
మాది ఇక్కడ చింతామణి అండి. మీరు బొబ్బిలి నుంచి వస్తున్నాము. ఇక్కడ పెళ్లి చూపులకని పిలిచారు. అక్కడ పెళ్లి చూపు సంబంధం అవుతున్నాయి, అక్కడ వెళ్తున్నాం అన్నయ్య.
ఓకే. ఆహా.
ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది.
ఆహా. బండి మీద వచ్చారా?
బండి మీద ఇక్కడే ప్రాక్టీస్ చేసుకుని వెళ్తున్నాం.
ఆహా, ఓకే ఓకే.
బండి మీ ఊరికి వెళ్దా?
బండి మరి మీ ఊరికి వెళ్ళదా?
బండి వెళ్తాను. బండి అక్కడ ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది, నడుచుకుని వెళ్ళాలి.
ఆహా. ఆహా, రోడ్డు ఏం బాగాలేదు.
బాగాలేదు రోడ్డు. ఇక్కడే బండి పెట్టుకొని అలా నడుచుకుని వెళ్తాం. అలాగే వెళ్ళిపోయి కొండ దాటుతా కొండ తర్వాత ఉంటుంది.
ఆహా. పైన ఎన్ని గ్రామాలు ఉండొచ్చు ఆ విధంగా?
అక్కడ ఒక 80 ఉంటాయండి. 80 80
అన్ని సౌకర్యాలు ఉంటాయా పైన?
లేవయ్యా, ఏం లేవు.
కరెంట్ కానీ వాటర్ ఉందా?
కరెంటు ఉందండి, వాటర్ ఉంటుంది.
రోడ్డు మాత్రం లేదు మనకి.
రోడ్డు లేదన్నయ్య, అంతే.
ఓకే.
ఇప్పుడు ఏది తీసుకెళ్ళాలంటే ఒరిస్సా వెళ్ళాలి.
ఆహా, ఆహా, ఒరిస్సా వెళ్ళాలి.
నారాయణపట్నం దగ్గరే, ఇక ఆంధ్ర అయితే రాదు.
ఓకే.
మనం పంట చేసిన పంట అయినా ఏదైనా
అమ్ముకోవాలని అంటే ఒరిస్సాకి వెళ్ళాలి,
ఒరిస్సా వెళ్ళి నారాయణపట్నం అమ్ముకొని తేవాలి.
నారాయణపట్నం.
మామూలు ఆఫీస్ పనులు అయితే ఇలా నడుచుకుని వస్తారు. ఇక్కడ బండి పెట్టుకొని వెళ్ళిపోతారు.
మీకు పార్వతీపురం దగ్గర, ఒరిస్సా దగ్గర?
ఈ నారాయణపట్నం దగ్గర ఒరిస్సా పార్వతీపురం చాలా దూరం.
ఒరిస్సా దగ్గర మీకు. ఓకే.
మేమైతే ఇక్కడ బైక్స్ అవి పార్క్ చేసుకున్నాం. ఇది లొద్ద అనేటటువంటి గిరిజన గ్రామానికి పక్కనే ఇక్కడ మనకు రోడ్డు పాయింట్లో పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మీరైతే అటువైపు చూడండి, ఇలా నడుచుకుంటూ మనం ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ ట్రెక్కింగ్ అయితే చేయాలి. ఈ ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ అలాగే నేచర్తో మీరు కనెక్ట్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా ఈ యొక్క మహాలొద్ద జలపాతాన్ని అయితే మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ సమ్మర్లో కూడా మన మన్యం జిల్లాలో వాటర్ ఫాల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఈ లొద్దా వాటర్ ఫాల్ అయితే ఎప్పుడూ నీటితోనే ఉంటుంది. సమ్మర్లో చాలా బాగుంటుంది, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరితో కూడా రావచ్చు. అయితే మనం ప్రాపర్ కేర్ మాత్రం తీసుకోవాలి. మన ప్రాపర్ కేర్ అనేది లేకుండా నచ్చినట్టుగా మనం ఇక్కడ ఉంటామంటే అవ్వదు. సో లైఫ్ అనేది రిస్క్లో పెట్టుకోకూడదు ఎవరం కూడా. సో మరి ఈ యొక్క 1 అవర్ ట్రెక్ అయితే మేము ఇప్పుడు చేస్తాము. సో మీరు కూడా మాతో పాటు వచ్చేయండి.
మనం ఎంట్రన్స్లో ఉన్నాం. మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే మన గిరిజనులు ఏర్పాటు చేశారండి. ఎదురుకర్రలతో ఈ విధంగా అయితే ఎంట్రన్స్ అయితే ఏర్పాటు చేశారు. మంచి ఆర్చ్ అయితే లొద్ద వాటర్ ఫాల్ అని ఏర్పాటు చేశారు. ఇంకా మనం డెవలప్ చేయగలిగితే మన గిరిజనులకి మంచి ఉపాధి అయితే ఏర్పడుతుంది. నెక్స్ట్ మంచి టూరిస్ట్ హబ్గా అయితే తయారవుతుంది. అన్న మీ పేరన్నా, ఎక్కడి నుండి వచ్చారు?
మేము SEETHAMPETA నుంచి వచ్చామన్న. అది మన్యం డిస్టిక్ మాది. మన్యం నాని నా ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్
ఎప్పుడైనా ఈ లొద్ద వాటర్ ఫాల్కి వచ్చారా?
ఇదివరకు ఇంతకుముందు వచ్చాను లొద్ద వాటర్ ఫాల్స్కి. ఇది సెకండ్ టైం నేను రావడం. అయితే సెకండ్ టైం వచ్చాను, కొంచెం డెవలప్ చేశారు. రోడ్లు కూడా మేము వచ్చేటప్పుడు అంత బాగోలేవు. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇలా కొంచెం కొంచెం డెవలప్ చేస్తున్నారు లొద్దా వాటర్ ఫాల్స్కి. చూసే వాళ్ళు ఇంకెవరైనా ఉంటే ఇంకా మీరు వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు ఇది.
మనం ప్రజెంట్ అయితే ట్రెక్కింగ్ చేస్తున్నామండి. మొత్తం లోయ ప్రాంతమే. ఇక్కడ ఏమాత్రం వాటర్ కానీ ఫుడ్ కానీ అవైలబుల్గా ఉండదండి, మీరే తెచ్చుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, మొత్తం ఇది లోయ ప్రాంతం అండి. ఈ విధంగా ట్రెక్కింగ్ అయితే మనం చేయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా అయితే మనం అయితే ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, నేనైతే ట్రెక్ చేసి వచ్చానండి. ఇప్పుడు కూర్చున్నాను. ట్రెక్కింగ్ చేసే ఎక్స్పీరియన్స్ లేదు, చాలా అలసిపోయాను. మీరు చూస్తున్నారు కదా. ఇంకా మనం ఇంకా ట్రెక్ చేయాల్సి ఉంది. మొత్తం అంటే నడవటానికి అటు ఇటు జంగిల్స్ అయితే క్లియరెన్స్ చేశారు. కాకపోతే ఎక్స్పీరియన్స్ అంటూ ఉండాలి ట్రెక్కింగ్ చేయడానికి. ఫ్రెండ్స్, మేమైతే ప్రజెంట్ కూర్చున్నామండి. ట్రెక్కింగ్ చేస్తుండగానే ఆయాసం కూడా వస్తుంది. సో మనకి కూర్చోడానికి కూడా వీలుగా మనకి ఏర్పాటు అయితే చేశారు ఎదురుకర్రలతో. ఇంకా ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నుండి వాటర్ ఫాల్ వ్యూ అయితే మనం ఈజీగా కనబడుతుంది, చాలా బాగుంటుంది కూడాను.
గాయస్ చూసారు కదా వాటర్ ఫాల్స్ ఎంత బాగుంది ఇక్కడ నుంచి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దగ్గరికి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. చాలా దూరం నుంచి ఇక్కడికి విజిట్ చేయడానికి అయితే చాలామంది వస్తుంటారు. దాంతో బ్రదర్ కూడా, ఏ ఊరు బ్రదర్ మంది?
మాది కురుపాం దగ్గర చింతలపాడు.
కుర్రం దగ్గర చింతలపాడు దగ్గర నుంచి కూడా వచ్చారు ఇక్కడ చూడడానికి, వాటర్ ఫాల్స్ చూడడానికి. చాలా అంటే చాలా బాగుంది.
మక్కువ.
మక్కువ అలాగే పార్వతీపురం అలాగే వైజాగ్ ఇక్కడ నుంచి చాలా దూరం నుంచి కూడా వస్తుంటారు. అయితే వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్త రావాలి, ఎందుకంటే మొత్తం అడవి ప్రాంతం కాబట్టి ఇక్కడ అప్ అండ్ డౌన్ అప్పులు ఎక్కువ ఉంటాయి కాబట్టి నడిచేటప్పుడు చాలా జాగ్రత్త నడవాలి.
వాటర్ కూడా తెచ్చుకోవాలి.
వచ్చేవారు ప్రతి ఒక్కరు వాటర్ తెచ్చుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వాటర్ దొరుకుతుంది కానీ తాగడానికి వీలవ్వదు. అంత ఈ విధంగా అయితే కూర్చోడానికి అయితే అరేంజ్ చేశారు, సిట్టింగ్ అరేంజ్మెంట్ చేశారు, చాలా బాగుంది.
రెస్ట్ తీసుకోవచ్చు,
ఇది నేను వచ్చింది సెకండ్ టైం వచ్చాను. మొదటిసారి వచ్చేటప్పుడు ఇలా లేవు, ఇలాగా సిట్టింగ్ చేయడానికి కూర్చోడానికి లేవు. ఇప్పుడైతే బాగుంది, కూర్చోడానికి చాలా బాగుంది. ఒకసారి చూడండి, ఒకసారి వాటర్ ఫాల్స్ ఇక్కడ నుంచి వ్యూ ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది.
అదిరిపోద్ది.
నాకైతే చాలా బాగా నచ్చింది. సెకండ్ టైం వచ్చిన అయినప్పటికీ మళ్ళీ రావాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దగ్గరలో ఉన్నా ఇంకా వెళ్ళిపోద్దాం ఇంకా అక్కడికి. గాయస్, స్టార్ సిట్టింగ్ ఏరియాకి వచ్చేసాము. ఇక్కడికి వచ్చామంటే లొద్దా వాటర్ ఫాల్స్కి వచ్చినట్టే. ఇక్కడికి వచ్చాక మళ్ళీ రిటర్న్ మనం వెళ్ళాలనిపించదు, అంత బాగుంటుంది లొద్దా వాటర్ ఫాల్స్.
కష్టమంతా మైమర్చిపోతాము.
మనము ఎక్కేటప్పుడు చాలా కష్టపడి ఎక్కుతాం కదా, ఇక్కడికి వచ్చాక ఆ కష్టమంతా మర్చిపోతాము, అంత బాగుంటుంది. ఇది నేను సెకండ్ టైం రావడము, అయినా మళ్ళీ రావాలనిపిస్తుంది. ఎక్కేటప్పుడు మాత్రం రాకూడదు అనిపిస్తుంది, కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం వెనక తిరిగి వెళ్ళాలనిపించింది, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వాటర్ ఫాల్స్కి వచ్చాము, దగ్గరలో మనకి ఇలా ఆల్మోస్ట్ వచ్చాము.
ఆల్మోస్ట్ వచ్చాం.
వెళ్ళడానికి అయితే చాలా బాగా చేశారు. ఇదివరకు ఇది లేదు, ఈ మధ్యకాలంలో చేశారు ఇది వెళ్ళడానికి. ఎందుకంటే ఇక్కడ నుంచి పైకి ఎక్కడంటే చాలా కష్టం ఉంటుంది కాబట్టి ఇది చాలా బాగా చేశారు. మనకి నిచ్చెన టైపు వెళ్ళే ఆ కర్రలతో ఏర్పాటు చేశారు, మొత్తం కర్రలతో ఇది మొత్తం చాలా బాగా చేశారు.
కర్రలు అయితే ఏర్పాటు.
ఆల్మోస్ట్గా మనం లొద్దా వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము. నిజంగా బాగుంది, చూడండి లాగా ఉంది. హాయ్ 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 హాయిగా ఉంది చూడండి. హ్యాపీగా నిద్ర కూడా పోవచ్చు ఇక్కడ.
ప్రజెంట్ ఈ విధంగా అయితే ఫుడ్ వీళ్ళు తెచ్చుకొని తింటున్నారండి ఇక్కడ. ఇదే గాయస్ వాటర్ ఫాల్, అద్భుతంగా ఉంది. కష్టమంతా మర్చిపోయాను, అంత బాగుంది,
మేము వచ్చేటప్పుడు ఇవి లేవని, మేము వచ్చేటప్పుడు అవేటి లేవు. మేము వచ్చేటప్పుడు అనే అక్కడ ఉంటాను తీస్తే ఎవరు.
చాలా బాగుంది వాటర్ ఫాల్. వావ్, అదిరిపోయింది అసలు. ఫ్రెండ్స్, మేమైతే లొద్ద వాటర్ ఫాల్కి అయితే వచ్చేసాము. మేము జనవరి 27 తారీఖు అయితే వచ్చాము. జనవరిలో అయినా వాటర్ ఫ్లో అయితే ఎక్కువగా ఉంది, ఇంకా సమ్మర్లో కూడాను ఇలాగే ఉంటుంది. మన రాష్ట్రంలో ఈ విధంగా ఎప్పుడు నిత్యం ఉండే వాటర్ ఫ్లో అయితే ఇది ఒకటి అనమాట. చాలా బాగుంటుంది. చూడండి వాటర్ ఫ్లో ఎంత బాగుందో. విజిటర్స్ కూడా చాలా మంది ఎక్కువ మంది వచ్చారు.
మహాలొద్ద జలపాతానికి అయితే చేరుకున్నాం. సో వెనక చూడండి, మేమైతే జనవరి ఎండ్ ఆఫ్ the మంత్లో వచ్చాం. ఇక్కడ వాటర్ ఫ్లో అనేది సమ్మర్లో కూడా ఎప్పుడు కూడా తగ్గదు. సమ్మర్లో మనం కనుక ఈ యొక్క వాటర్ ఫాల్కి వచ్చినట్లయితే చాలా దగ్గరగా క్లోజ్గా మనం వెళ్ళొచ్చు. ఇక్కడ నేచర్ కానీ వాటర్ ఫాల్ కానీ సూపర్ అన్నమాట. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అతిపెద్ద వాటర్ ఫాల్లో ఒకటైనటువంటి మహాలొద్ద జలపాతానికి మీరు కనుక వచ్చారనుకోండి ఇక్కడ నుంచి వెళ్ళాలనిపించదు. సో వచ్చేటప్పుడు మీరు మాత్రం కొంచెం ఎర్లీగా రావడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఉన్నటువంటి నేచర్తో కనెక్ట్ అయ్యి ఇక్కడ టైం అనేది మీరైతే స్పెండ్ చేయొచ్చు. సో ఒకసారి ఈ యొక్క వీడియోలో మీరైతే ఈ యొక్క లద్దా వాటర్ ఫాల్ని ఎక్స్పీరియన్స్ అయితే చేయండి గైస్. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ ఫాల్కి చాలా క్లోజ్గా మనమైతే వెళ్ళొచ్చు సమ్మర్లో కూడా.
Loddha waterfall చూశారు కదండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.